కంటిన్యూగా 24 గంటల సేపు కుట్టు మిషన్ కుట్టి రికార్డు సాధించింది అంజలి గారు. 46 సంవత్సరంలో కూడా అల్లు పెరగకుండా కుట్టు మిషన్ తొక్కి ఆమె ఇండియా బుక్ రికార్డుతో పాటు వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా చోటు దక్కించుకుంది. ఈ అంజలి గారు స్టిచ్చింగ్ పోటీలో పాల్గొని కంటిన్యూగా 24 గంటల 3 నిమిషాలు కుట్టు మిషన్ కుట్టి ఇండియా బుక్ ఆఫ్ రికార్డు సాధించింది. ఈ పోటీలో ఆమె 12 రకాల దుస్తుల్ని కుట్టింది. సోఫా కవర్లు, తర్వాత కుట్టు మిషన్ కవర్లు, తర్వాత ఫ్రాంకు, పాత చీరలు పెట్టుకునే బ్యాగులు, హ్యాండ్ బ్యాగ్, తర్వాత ఇంటి గుమ్మానికి వేలాడే తోరణం, అలాంటివి 12 రకాల దుస్తులు కుట్టి ఆమె రికార్డు సాధించింది. ఈమె రికార్డ్ సాధించాలంటే ఆమె ఎంతో కష్టపడింది. మనం చూస్తుంటాం, ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ 2 గంటల సేపు కూర్చోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంటాం. కానీ ఈమె ఏకధాటిగా రాత్రి పగలు కష్టపడి కుట్టి ఆమె రికార్డు సాధించింది. ఎప్పుడైతే ఇండియా వైజ్ రికార్డు సాధించిందో ఆత్మవిశ్వాసంతో మరొకసారి ఆమె రికార్డుని ఆమె తిరగరాసింది. 24 గంటల 13 నిమిషాలు మరలా కంటిన్యూగా కుట్టు మిషన్ కుట్టి ఆమె రికార్డుని ఆమె తిరగరాసింది. ఒకసారి ఆలోచించండి, ఆమె కుడుతున్నప్పుడు అలసట, నీరసం, కండరాల నొప్పులు ఇలా అనేక రకాల బాధించేవంట. కానీ ఆ సమస్యలన్నింటినీ కూడా అధిగమించి ఆమె కుట్టగలడం వల్ల ఆమె గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కించుకుంది. ఈమె మిషన్ కుట్టడానికి ఆత్మవిశ్వాసంతో పాటు తన భర్త, కొడుకు కూడా సహాయం చేసేవాళ్ళంట. ఈ విధంగా ఈ మిషన్ కుడుతుందంటే ఆమె యొక్క భామ స్ఫూర్తితో ఈమె నేర్చుకుని పోటీలో పాల్గొంటా ఉంది. ఆడపిల్లకు కూడా రెండు రకాల ఇళ్ళు ఉంటాయి. పుట్టింట్లో ఎటువంటి కష్టం లేకుండా పెరిగినా కూడా వివాహమైన తర్వాత అక్కడ ఏ విధంగా ఉంటుందో పరిస్థితి ఎవరికి కూడా అర్థం కాదు, క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. కాబట్టి మన ఆడపిల్లను ఎప్పటికైనా సరే మనతో పాటు వంట నేర్పడం కానీ, కుట్టు మిషన్ నేర్పడం కానీ, తర్వాత ఇంకా అనేక రంగంలో కూడా ఆడవాళ్ళు ముందుంటున్నారు. కాబట్టి వాటన్నిటిని కూడా వారు నేర్పించగలిగి వారికి ఆత్మవిశ్వాసంతో పెంచగలిగితే ఆ ఆడపిల్ల ఎక్కడ ఉన్నా కూడా బ్రతకగలుగుతుంది. ఇప్పుడు చూసినట్టయితే చాలా మంది వివాహమైన తర్వాత భర్త ఇంట్లో కష్టాలు పడి ఇబ్బంది పడుతూ అనేక రకాల నరకం అనుభవిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళే కనుక పుట్టింట్లో ఉన్నప్పుడు అనేక రంగంలో అనేక దాంట్లో పాల్గొని వాళ్ళన్నీ కూడా నేర్చుకోయించగలిగితే, చదువుతో పాటు అన్ని రంగంలో పాల్గొనేటట్లు చేయగలిగితే వాళ్ళు ఎక్కడ ఉన్నా, భర్త ఇంట్లో ఉన్నా, పుట్టింట్లో ఉన్నా, భర్త ఉన్నా లేకున్నా కూడా ఎక్కడ ఎటువంటి కష్టాన్నైనా కూడా అధిగమించి ఆమె పని చేయగలుగుతుంది, పెరగగలుగుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి, మీ పిల్లలను సుఖంగా పెంచడం కాదు, అన్ని కష్టాలకు, అన్ని నష్టాలకు, అన్ని రంగంలో ఉండే వాటిలో వారికి పోటీ స్పిరిట్ పెట్టి వారిని పెంచగలిగితే ఖచ్చితంగా ఆ మీ ఆడపిల్ల, ఆ మహిళ ఎక్కడ ఉన్నా కూడా పెరగగలుగుతుంది, పుట్టింటి యొక్క గౌరవాన్ని మరింతగా పెంచగలుగుతుంది.